దైవానుగ్రహంతో అందరూ బాగున్నారని ఆశిస్తూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధనలక్ష్మి పూజని, వరలక్ష్మి అమ్మవారిని రెండవ వారం శ్రావణ మాసంలో రెండవ శుక్రవారం వచ్చేసింది కదా, అలా ఆరాధించుకున్నాను ఆ ధనలక్ష్మి వారిని, ఆ వరలక్ష్మి అమ్మవారిని. నా ధనలక్ష్మి పూజ చూసి మొదటి వారం చాలామంది చూశారండి. మూడు వేలకు మందే వ్యూస్ వచ్చినాయి నాకు, చాలా సంతోషం. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి చూడండి. మీరందరూ నన్ను ముందుకు తీసుకువెళ్తారని ఆశిస్తున్నాను. మీ ఆశీస్సులు నాకు ఉండాలి. ఇక రెండో వారం పూజ తెలుసుకుందాం. బ్రహ్మముహూర్తంలోనే లేచానండి. ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకుని, అందమైన రంగవల్లికను వేసుకుని, శిరస్నానం చేసుకుని, గడపలకి పసుపు రాసుకుని, దేవుడి గదిని అలంకరించుకుని, అమ్మవారికి కేసరి నైవేద్యం తయారు చేసుకుని, చలిమిడి, వడపప్పు, పానకం, పళ్ళు, అమ్మవారికి పూజా సామాగ్రిని అంతా సిద్ధం చేసుకుని ఆ అమ్మవారిని అభిషేకించుకున్నానండి ఆవు పాలతో. ముందుగా అభిషేకించిన తర్వాత పసుపు వినాయకుడిని చేసుకుని పూజా మందిరంలో ఉంచుకున్నాను. ముందుగా దీపారాధన చేసుకుని గంధం కుంకుమ బొట్లు పెట్టుకుని పువ్వులు అక్షింతలు వేసుకుని దీపం జ్యోతి పరబ్రహ్మ అని నమస్కారం చేసుకున్నానండి. ఇప్పుడు ఆ పసుపు వినాయకుణ్ణి ఆరాధించుకున్నాను. షోడశ ఉపచారాలతో ఆ వినాయకుణ్ణి ఆరాధించుకుని చిన్న బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టుకున్నాను ఆ స్వామివారికి. నా ధనలక్ష్మి పూజకు ఏ విఘ్నాలు లేకుండా ధనలక్ష్మి అమ్మవారిని, వరలక్ష్మి అమ్మవారిని ఆరాధించేలా అనుగ్రహం కలిగించు తండ్రి అని మనస్ఫూర్తిగా ఆ వినాయకుణ్ణి నమస్కరించుకుని పూజించుకున్నాను. ఒక చిన్న మాట అండి, మనం అమ్మవారిని నీ కటాక్షం కలవాలి కావాలి అని అడుగుతాం కదా. అమ్మ కడగంటి చూపు చాలు, ఎంతటి ఐశ్వర్యమైనా ఇచ్చేస్తుందండి, ఎంతటి శక్తినైనా ఇచ్చేస్తుంది. అంత గొప్ప చూపు కలిగిన తల్లి తన చూపులతోనే లోకం అంతటిని అనుగ్రహించేస్తుంది కదా. అందుకే అమ్మవారికి లక్ష్మి అనే పేరు వచ్చింది. ఆదిలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, ధనలక్ష్మి. అమ్మవారిని ఏ రూపంలో ఏ కోరిక మేరకు మనం ఆరాధించినా ఆ అమ్మ మనల్ని అనుగ్రహించేస్తుంది. ఏ చిన్న లోపం జరిగినా కన్న తల్లి వలె ఆ అమ్మ మనల్ని క్షమించి ఆదరిస్తుంది, అనుగ్రహిస్తుంది, వరాలను ఇచ్చేస్తుంది. అలాంటి వరలక్ష్మి అమ్మవారిని ఇష్టమైన ఈ శ్రావణ మాసంలో వరలక్ష్మి అమ్మవారిని, ఈ ధనలక్ష్మి అమ్మవారిని ఆరాధించుకుంటే చాలా శుభ ఫలితాలు ఉంటాయి.
ఇప్పుడు నూట ఎనిమిది కాయిన్స్ని సిద్ధం చేసి ఉంచుకున్నానండి. ముందుగానే శుభ్రం చేసుకుని గంధం కుంకుమ బొట్లు పెట్టుకుని అలంకరించుకుని సిద్ధం ఉంచుకున్నాను. అమ్మవారిని అభిషేకించిన తర్వాత దీపం దీపారాధన చేసుకుని వినాయకుడి పూజ అయిన తర్వాత ఈ ధనలక్ష్మి అమ్మవారిని నూట ఎనిమిది కాయిన్స్తో శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి పారాయణం చేసుకుంటూ ఒక్కొక్క నామానికి ఒక్కొక్క కాయిన్ను అమ్మవారి పాదాల వద్ద ఉంచి పూజించుకున్నానండి. శ్రీ ధనలక్ష్మి అమ్మవారిని ఆరాధించుకున్నాను. ఆ అమ్మవారిని ఆరాధిస్తుంటే మనసులో ఏదో తెలియని ఆనందం, సంతోషం. మనం పూజలో ఏ వస్తువు తగ్గినా భక్తి శ్రద్ధలు అనేది మనస్ఫూర్తిగా ఉంటే ఆ అమ్మవారి అనుగ్రహం మనలో ఖచ్చితంగా ఉంటుంది, మనల్ని అనుగ్రహిస్తుంది మనస్ఫూర్తిగా అనే భావన మనకే తెలుస్తుందండి. ఆ అమ్మవారిని ఆరాధనలో అంతటి మహిమాన్వితమైన క్షణం అనేది ఉంటుంది. ఈరోజు నేను ఆ క్షణాన్ని చూశాను, ఆ మధురానుభూతిని అనుభవించానండి. ఆ అమ్మవారిని ఆరాధించుకుంటూ ఇలా ధనలక్ష్మి అమ్మవారిని ఆరాధించుకున్న తర్వాత ఆ అమ్మవారిని పూజ అయిన తర్వాత దీపం, ధూపం, నైవేద్యం, మంత్రపుష్పం, హారతి ఇలా అన్నీ చేసుకున్న తర్వాత ఆ అమ్మవారిని నమస్కరించుకుని ఐశ్వర్యాన్ని కలుగజేయమని, ఏ ఆటంకాలు లేకుండా కుటుంబాన్ని, మనల్ని, మన సంతానాన్ని, లోకమంతా పచ్చగా ఉండాలని, ఏ విపత్తులు లేకుండా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ అమ్మవారికి నమస్కారం చేసుకుని పూజ చేసుకున్నానండి. తర్వాత ఆ వరాలిచ్చే వరలక్ష్మి అమ్మవారిని ఇలా అలంకరించుకున్నానండి. అమ్మవారిని నాకు వచ్చినట్టు ఆ అమ్మవారిని అలంకరించుకుని శ్రావణ మాసంలో రెండవ వారం ఆ వరలక్ష్మి తల్లిని ఆరాధిస్తుంటే మనసు పులకరించిపోతుంది. నాకు వచ్చినట్టుగా అమ్మవారిని ఇలా ముస్తాబు చేసుకున్నాను అమ్మవారికి. ఈరోజంతా నేను ధనలక్ష్మి రూపంలోనే అలంకరించుకున్నానండి. కాయిన్ ఇరవై రూపాయలు నోటుతో ఆ అమ్మవారిని అలంకరించి మాలను సిద్ధం చేసుకుని ఆ అమ్మవారికి వేసుకుని ఆ అమ్మవారిని పూజించుకుని ఆరాధించానండి. ఈ వరలక్ష్మి అమ్మవారిని ఆరాధిస్తూ ఉంటే ఎంత ఆరాధించినా తక్కువే. ఈరోజు నేను లలితా సహస్రనామ పారాయణం చేసుకున్నాను అమ్మవారిని. ఆ లలితా సహస్రనామ పారాయణం చేయగానే ఆ అమ్మవారి మాల అనేది కిందకి అలాగే వచ్చిందండి. ఆ అనుగ్రహం నాకు కలిగింది ఆ వరలక్ష్మి అమ్మవారిది. మీరందరూ నన్ను ఆదరిస్తారని అనుకుంటున్నాను. మీరు కూడా ఇలా ధనలక్ష్మి పూజని జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రావణ మాసం గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే.
ఇంకొక వారం, మళ్ళీ వారం శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం ఎనిమిదవ తారీఖున వస్తోంది కదా. నేను అదే రోజున వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తున్నానండి. మూడవ వారం మీరందరూ కూడా వరలక్ష్మి వ్రతాన్ని ఈ ఐదు వారాలు కూడా ఆ అమ్మవారిని ఆరాధించి ఆరాధించుకోండి. మీ స్తోమతకు తగ్గట్టు మన కుటుంబ పరిస్థితిని అనుగుణంగా చూసుకుని మనం ఆ అమ్మవారిని ఎంతో భక్తి శ్రద్ధలు అనేది చాలా ముఖ్యమండి. అలా భక్తి శ్రద్ధలతో ఆ అమ్మవారిని మనం ఆరాధిస్తే మనల్ని ఆ వరలక్ష్మి అమ్మవారు ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. శ్రావణ మాసం అంతా మనకి పూజలు, వ్రతాలు, ముత్తైదువులు ఇంటికి రావడం, వెళ్ళడం, తాంబూలను పు తాంబూలాలు పుచ్చుకోవడం, ఇల్లంతా ఎంతో శోభాయమానంగా కళకళలాడుతూ ఉంటుంది కదా. అలాంటి శ్రావణ మాసాన్ని చాలా వరకు అనుగ్రహం కలిగేలా పూజించుకోండి. ఏ రోజునో వదులుకోవద్దు, ఏ శుక్రవారమునో వదులుకోవద్దు. ఐదు శుక్రవారాలు వచ్చినాయి, శుక్రవారమే మొదలు. ఈసారి మనకి ఆ అమ్మవారు శుక్రవారాన్ని తీసుకొచ్చింది కదా. ఎంత ఆరాధించుకున్నా తక్కువే ఆ వరాలిచ్చే తల్లిని, ఆ అమ్మవారిని. నాకు రెండు వారాలు ధనలక్ష్మీ పూజ పూర్తయింది. ఇంకా మూడు, నేను ఐదు శుక్రవారాలు అమ్మవారికి ధనలక్ష్మీ పూజను చేసుకుంటానని మొక్కుకున్నానండి. మీకు ఆఖరి వారం చెప్తాను ఈ కాయిన్స్ అన్నీ ఏం చేయాలి అని. కాకపోతే ప్రతి వారం కూడా గురువారం రోజే మనం ఆ కాయిన్స్ని తీసుకుని శుభ్రం చేసుకుని పెట్టుకోవాలి. గంధం కుంకుమ పెట్టి సిద్ధం చేసుకోవచ్చు. అలా శుభ్రం ఏ వారానికి ఆ వారం శుభ్రం చేసుకుని కాయిన్స్ని సిద్ధం చేసి పెట్టుకుంటే మనం పూజ చేసుకోవడానికి సులువుగా ఉంటుంది. ఐదు వారాలు పూర్తయిన తర్వాత ఆ కాయిన్స్ని ఎక్కడ పెట్టాలి, ఎలా పెట్టాలి అనేది నేను మీకు వివరిస్తానండి. నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసి ముందుకు తీసుకువెళ్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. మీరు నాకు కామెంట్ రూపంలో నాలో ఏదైనా చిన్న పొరపాటు కనిపించినా, మీకు భక్తి అనిపించినా, బాగుంది అనిపించినా కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరి ఆశీర్వాదాలతోనే ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ ధనలక్ష్మి పూజ వీడియోకి మాత్రం నాకు చాలా వ్యూస్ వచ్చినాయి. మీరందరూ ఎంతో బాగా ఆదరిస్తున్నారని మనసు అనేది చాలా సంతోషంగా ఉంది. ఈ ఐదు శుక్రవారాలు అని మొక్కుకోవచ్చు, తొమ్మిది శుక్రవారాలని మొక్కుకోవచ్చండి. అది మన ఇష్టం, మన పరిస్థితి, మనం చేసుకునే అనుగుణం బట్టి ఉంటుంది. నేను ఐదు శుక్రవారాలని అనుకున్నాను. మీకు ఎన్ని వారాలు కుదిరితే అన్ని వారాలు, కనీసం ఒక్క వారమైనా చేసుకోవచ్చండి. ఇలా నూట ఎనిమిది కాయిన్స్తో ఒక్క శుక్రవారమైనా చేసుకుని ఆ అమ్మవారి అనుగ్రహాలు మీరు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్ ఉంటే కనుక నన్ను కామెంట్ రూపంలో అడిగి తెలుసుకోవచ్చండి.
ఇలా ధనలక్ష్మి అమ్మవారిని, వరలక్ష్మి అమ్మవారిని మనస్ఫూర్తిగా ఆరాధించుకొని ఇలా పూజ చేసుకుంటే చాలా ప్రశాంతంగా ఉందండి ఆ అమ్మవారిని. ఇలా పూజ చేసుకున్న తర్వాత మా గ్రామ దేవత గుడి దగ్గరికి వెళ్ళి ఆ అమ్మవారికి పసుపు, కుంకుమ, చీర, ప్రసాదం, పళ్ళు ఆ అమ్మవారికి అన్నీ నివేదన చేసుకుని సమర్పించుకుని ఇంటికి వచ్చి లలితా సహస్రనామ పారాయణం చేసుకున్న తర్వాత మనసు అనేది చాలా ప్రశాంతంగా ఉంది. ఆ అమ్మవారు ఇంతలా అనుగ్రహిస్తుంది అనుకోలేదండి. ఈరోజు పూజ నాకు చాలా సంతోషంగా ఉంది. నా పూజ, నా వ్రతం ఎలా ఉందో మీరు కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. మీరందరూ బాగుండాలని ఆశిస్తున్నాను, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ లక్ష్మీ అమ్మవారిని, ఆ వరలక్ష్మి అమ్మవారు, ఆ ధనలక్ష్మి అమ్మవారి అనుగ్రహం మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరందరూ బాగా బాగుండాలి, అందులో నేను ఉండాలి. లోకమంతా పచ్చగా ఉండి ఏ విపత్తులు లేకుండా లోక కళ్యాణం కోసం అందరం మనస్ఫూర్తిగా మంచే కోరుకుందాం. ఈ శ్రావణ మాసం అంతా పూజలు, వ్రతాలు, అన్ అందరం ముత్తైదువులు చక్కగా మన స్త్రీలందరూ ఈ వ్రతాలు ఆచరించుకుంటూ చాలా ప్రశాంతంగా ఉందామని కోరుకుంటున్నాను, ఉండాలని కోరుకుంటున్నాను. ఆ వరాలిచ్చే వరలక్ష్మీదేవి మనందరినీ అనుగ్రహిస్తుందండి. ఇలాంటి శ్రావణ మాసాన్ని ఎవరూ వదులుకోవద్దు. మనస్ఫూర్తిగా మీరందరూ వరలక్ష్మి వ్రతం చేసుకోండి. మీకు ఏ వారం కుదిరితే ఆ వారం ఆరాధించుకోండి ఆ ధనలక్ష్మి అమ్మవారిని, వరలక్ష్మి అమ్మవారిని. మనస్ఫూర్తిగా మన కుటుంబం, మన సంతానం అందరం బాగుంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ పూజను మీకు నచ్చిందని కోరుకుంటున్నాను. మీరందరూ నన్ను ఆదరించాలండి. సబ్స్క్రైబ్ చేయండి. వ్యూస్ మాత్రం వస్తున్నాయి కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేసి మీరందరూ నన్ను ముందుకు తీసుకువెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Jyoti Bhakti Vlogs నా ఛానల్ పేరండి. లైక్ చేసి కామెంట్ రూపంలో మీ మీ గురించి చెప్పండి. నాలో ఏ చిన్న పొరపాటున్నా చెప్తారని ఆశిస్తున్నాను. Thank you so much అండి. Jyothi Bhakti Vlogs, like, share, comment.